టెక్ ఇగ్నైట్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం అవంతి గ్రూప్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మరియు సినీ నటుడు మురళీమోహన్ హాజరయ్యారు. విద్యార్థులు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా తమలో ఉన్న టాలెంట్ని బయటకు తీసే విధంగా ప్రాజెక్టులు తయారు చేయడం జరిగిందని, రానున్న పది సంవత్సరాలలో టెక్నాలజీ ఏ విధంగా పెరుగుతుంది అన్న అంశాలపై కూడా విద్యార్థులకు అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కళాశాల యాజమాన్యం తెలిపారు. విద్యార్థులు చదువులో భాగంగా తయారు చేసిన నూతన ప్రాజెక్టులను కళాశాల చైర్మన్ శ్రీనివాస్తో కలిసి మురళీమోహన్ పరిశీలించి విద్యార్థులను అభినందించారు.
శ్రీనివాస్ గారు మేము ఎంపీలుగా ఓకే, మాకు అందరికీ సీటింగ్ అలాట్ చేస్తారు. మా ఇద్దరికి పక్క పక్క సీట్లు మాకు ఇచ్చారు. ఐదు సంవత్సరాలు మేము ఇద్దరం కాపురం చేసాం. ఆయన వాళ్ళ ఈ పిలిచి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను. జనరల్గా పద్మశ్రీ అవార్డ్స్ అనౌన్స్ చేసిన తర్వాత అవార్డు పుచ్చుకునేదాకా వెళ్ళకూడదు, స- సత్కారాలు కూడా చేయించుకోకూడదు అంటారు. కానీ ఆయన నామినీ అని పెట్టండి సార్, అంతేగాని పద్మశ్రీ అనొద్దు అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయండి. చాలా సంతోషం. ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల క్రితం కేవలం తొమ్మిది మంది స్టూడెంట్స్తో ప్రారంభించినటువంటి ఇది ఇవాళ మరి ఎన్- ఎంత అండి ఇప్పుడు టోటల్గా అన్ని?
Five lakh alumni.
ఇరవై ఇరవై వేల మంది ఉన్నారు.
ఇరవై వేల మంది sir, five lakh alumni.
ఇరవై వేల మంది, ప- యా- ఐదు లక్షల మంది చదువుకొని, డిగ్రీలు చదువుకొని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ రావాల్సిన అవసరం ఎంతో ఉంది. వాళ్ళు చాలా మంది కాలేజెస్ కట్టారు, కానీ ఆ కాలేజెస్లో వెళ్తే వాళ్ళకి సరిగా చెప్పేవాళ్ళు ఉండరు, సరైన స్టాఫ్ లేరు, అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూస్ లేవు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ఇక్కడి నుంచి పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళందరూ కూడా రావటం, ఇక్కడే సెలెక్ట్ చేసుకోవటం, ఇవన్నీ చేయటం మూలంగా చాలా బాగుంది. వాళ్ళకి ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా చేశారు. రెండు గంటల రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని వివిధ టాలెంట్ ఉన్న పర్సన్స్ అందరూ కూడా పిలిచి చేయటం అనేది స్టూడెంట్స్ అందరు కూడా మంచిది. చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి.
విద్యార్థులకు మీరు ఏం చెప్తారు?
అదే చెప్పారు ఇప్పుడు, ఏ ఏదైనా మీరు కష్టపడి ఇష్టపడి చేయండి. నేను ఉద్యోగం ఎందుకు చేయాలి, నేనే పది మందికి ఉద్యోగం ఇవ్వకూడదు అని ఆలోచించండి. అలా ఒక మంచి కంపెనీ మీరే స్టార్ట్ చేసేట్టు ఉండాలి తప్ప జీవితాంతం ఉద్యోగం చేస్తూ రిటైర్ అవ్వటం కాదు కావాల్సింది అని చెప్పడం జరిగింది.